Hi hello everyone, welcome back to our channel chandhudiyanvlogs. ముందు
శ్రీ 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 పోలమాంబాయే నమో నమః.
నేను వచ్చేసి చెప్పా కదా చికెన్ బిర్యానీ చేస్తున్నా అని చెప్పేసి, సో చికెన్ బిర్యానీని అయితే చేస్తున్నా అన్నమాట. నేను వచ్చేసి చెప్పా కదా చికెన్ బిర్యానీ చేస్తున్నా అని చెప్పేసి, సో చికెన్ బిర్యానీని అయితే చేస్తున్నా అన్నమాట. Hi hello everyone, welcome back to our channel chandhudiyanvlogs. ముందుగా అందరికీ పోలమ్మ తల్లి శుభాకాంక్షలు అండి. ఈరోజు పోలమ్మ తల్లి ఫెస్టివల్ కదా. మీలో ఎంతమంది టెంపుల్కి వెళ్ళారో నాతో షేర్ చేసుకోండి. అండ్ నేనైతే ఇంకా వెళ్ళలేదు, మిమ్మల్ని అడుగుతున్నా కానీ ఇంకా హస్బెండ్ రాలేదని వెయిట్ చేస్తున్నా అన్నమాట. సో హస్బెండ్ రాగానే నేను కూడా టెంపుల్కి వెళ్తున్నా. అండ్ ఇలాంటి టైంలోనే లాస్ట్ ఇయర్ మన వీడియో అనేది అప్లోడ్ చేసాము, చాలా వ్యూస్ అయితే వచ్చాయి కదా. ఈ రోజు కూడా మళ్ళీ వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నా అన్నమాట. సో గైజ్, ఎవరు కూడా నా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. సో గైజ్, ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. యాక్టివేట్తో పాటు ఆల్ అనే ఆప్షన్ మీద కూడా క్లిక్ చేయండి, ఎందుకంటే మనం రోజు వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఆ నోటిఫికేషన్స్ మీ వరకు రావాలి అంటే ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తేనే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఇంకెందుకు లేట్, వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాం. Gets let into the video.
నమః. త్రికాల ధ్యాన సంపన్నాయ నమః. భువనేశ్వర్యే నమః. శ్రీ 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 పోలమాంబాయే నమో నమః. పోలమాంబా మాతా కీ, పోలమాంబా మాతా కీ,
అండ్ అమ్మవారి అలంకరణ అయితే చాలా బాగుంది. వెయిట్ చేయండి, నేను అమ్మవారిని చూపిస్తున్నా. ఆ తల్లి బ్లెస్సింగ్స్ అందరికీ ఉండాలి అని కోరుకుంటున్నా. అండ్ ఫేస్లో అయితే మంచిగా కళ వచ్చింది అమ్మవారికి. ఆ నగలు అలంకరించడంతో, పూలాభిషేకాలు చేయటం, పూలతో అలంకరించటం, ఇదంతా కూడా చాలా బాగా అనిపించింది అన్నమాట. ఏదో తెలియని పాజిటివ్ వైబ్ మనలో వస్తుంది కదా దేవి టెంపుల్స్కి వెళ్తే. హాయ్ గైస్, ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాము అండ్ వెళ్ళి వచ్చేసామన్నమాట. లెవెన్ అయితే అయిపోయింది ఆల్మోస్ట్ టైం. సో ఇంట్లో పనులన్నీ చేసుకొని వెళ్ళినప్పటికీ లేట్ అయితే అయిపోయింది. అండ్ ఇంకా టిఫిన్ తెచ్చేసుకొని తినేసామన్నమాట. ఇప్పుడు కొంచెం ఫ్రీ అయ్యాము. అండ్ టెంపుల్ అయితే చాలా ఖాళీగా ఉంది అండ్ చాలా మంచిగా పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయి కదా దేవి టెంపుల్స్కి వెళ్ళగానే మనకి. అండ్ నేను కూడా అట్లనే బ్లెస్డ్గా ఫీల్ అయ్యాను ఈరోజు. అండ్ ఇంక ఇంటికి రాగానే వంట పనులు అన్నీ చేసుకోవాలి కదా, సో చిరాకైతే వచ్చేస్తుంది ఫుల్గా. ఎండలు కూడా బాగా ఉన్నాయి. అండ్ ఇంకా అంటే ఈ ఎండకి ఏం చేయాలనుకున్నా కూడా చేయాల్సినవన్నీ ఫ్లాప్ అయిపోతే ఇంకా పిచ్చి వచ్చేస్తుంది కదా. సో ఇంకొచ్చేసి టిఫిన్ అయితే చేసేసామన్నమాట. ఇంకా నేను కుకింగ్ అయితే చేయాలి. అండ్ సండే తెచ్చిన చికెన్ అయితే కొంచెం పచ్చి చికెన్ ఫ్రీజర్లో పెట్టాను. అండ్ అది తీసేసి కొంచెం ఒక ఫైవ్ టు సిక్స్ పీసెస్ అలా ఉంటాయి. సో అది కొంచెం రైస్ వేసి బిర్యానీ లాగా చేసేస్తున్నాను అన్నమాట. మీ ఇంట్లో స్పెషల్స్ ఏం వండారు? అండ్ పోలం తల్లి ఫెస్టివల్స్కి మీ ఇంటికి చుట్టాలందరూ వస్తారు కదా, మీ ఇంట్లో ఎలా ఎంజాయ్ చేశారు అండ్ ఏమేమి డిషెస్ వండుకున్నారో?
ఇంకా ఆ తర్వాత వంటంతా అయిన తర్వాత ఆఫ్టర్‌నూన్ రిలాక్సేషన్ కోసం కొంచెం వామ్ వాటర్‌లో ఆహ్, కాళ్ళనైతే పెట్టా అన్నమాట. బ్లడ్‌ని సర్క్యులేట్ అవ్వటానికి, బ్లడ్ సర్క్యులేషన్ కోసం రిలాక్స్ రిలాక్స్ అవ్వటానికి కోసం బకెట్‌లో వాటర్‌నైతే వేసుకున్నా. అండ్ ఇంకా ఆఫ్టర్‌నూన్ లంచ్ వచ్చేసి నేనైతే చికెన్ బిర్యానీ చేశా అని చెప్పాను కదా! సో, ప్లేట్‌లో పెట్టుకొని ఎంత సాఫ్ట్‌గా వచ్చింది పీస్ అనేది మీకు చూపిస్తున్నా. ఇంకా చూపిస్తున్నా కదా! తిన్నా అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది అని చెప్పా. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఆహ్, పోలం తల్లి ఫెస్టివల్ మరదలు వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాం అన్నమాట. సో, ఇంకా దారిలో వెళ్తున్నప్పుడు చెట్టు టెంపుల్ అన్నాను కదా ఇంటికి దగ్గరలో. సో, అక్కడైతే డెకరేషన్ చాలా బాగుంది అండ్ లైటింగ్స్‌తో చాలా బాగా అనిపించింది. సో, అందుకే వీడియో అనేది క్యాప్చర్ చేశా. ఇంకా వెళ్ళిపోయాము మరదలు వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటికి. ఇంకా ఘటాలైతే తిరుగుతున్నాయి. సో, నేను కూడా ఎప్పుడూ చూడలేదన్నమాట. సో, దానికోసమే కిందకైతే వెళ్ళా. అండ్ ఘటాలు వెళ్ళినప్పుడు పప్పు, అన్నం, లైక్ అరిసెలు ఇవన్నీ కూడా వాళ్ళు కుండల్లో వేస్తారంట. సో, నేను కూడా ఇప్పుడే తెలుసుకున్నా దానికోసం. అండ్ చాలా బాగా అనిపించింది. ఇంకా ఆ తర్వాత తీన్మార్తో పులివేషాలు ఇవన్నీ చాలా మంచి ప్రోగ్రామ్స్ అయితే నేను క్యాప్చర్ చేశా. సో, వీడియోనైతే మాత్రం ఎవరూ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ చాలా బాగా అనిపించింది మాట. మంచి మంచి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా నేను క్యాప్చర్ చేశాను. సో గైస్, ఎవరు స్కిప్ చేయకుండా మన వీడియోని లాస్ట్ వరకు చూసి ఒక లైక్ని అయితే ఇచ్చేసేయండి. అండ్ ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే చూస్తున్నారు బట్ లైక్స్ అయితే ఇవ్వడం మర్చిపోతున్నారు. అలా కాకుండా వీడియో అంతా చూసి కంప్లీట్ అయ్యాకనే లైక్ అయితే ఇవ్వండి. వీలైతే వాల్యుబుల్ కామెంట్స్ని కూడా డ్రాప్ చేయండి గైస్. అండ్ ఇంకా అలాగా తల్లి టెంపుల్ వరకు వెళ్దామని వెళ్ళాము. కాకపోతే జనం అయితే ఫుల్ ఉన్నారు. ఇంకా వాళ్ళని తోపులాట్లో తోసుకుంటూ వెళ్ళేదానికన్నా డ్రాప్ అవ్వడం బెస్ట్ అని చెప్పి బ్యాక్ అయితే వచ్చేసాం గైస్. అండ్ జనం అయితే బీభత్సంగా ఉన్నారు. సో మీకు మాట ఇచ్చాను కదా వీడియోని అయితే క్యాప్చర్ చేస్తా అని చెప్పి, సో దానికోసమే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మొత్తం అంతా కూడా నేను కవర్ చేశాను అన్నమాట. సో ఇలా ఫ్యామ ఫ్యామిలీ అంతా కూడా అలా వెళ్ళాము. అండ్ నేను కూడా మరి వీడియో అంతట్లో మనం కూడా కనిపించాలి కదా అని చెప్పి సెల్ఫ్ వీడియో అయితే నేను తీసుకున్నా.
అండ్ ఫుల్ స్వెట్ అని చూస్తున్నారు కదా, అంతమంది జనంలో అస్సలు మనకు గాలి అయితే వేయదు. పైగా ఇది సమ్మర్ సీజన్, సో జాగ్రత్తలు వహించండి అండ్ బాడీని ఎప్పుడు హైడ్రేటెడ్గా పెట్టుకోండి. డిహైడ్రేట్ అవ్వకుండా ఫ్లూయిడ్స్ ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి తీన్మార్ అయితే వాయిస్తున్నారు కదా అని చెప్పి, యాక్చువల్లీ ఇక్కడ అమ్మాయి వాయిస్తుందని చెప్పి నేనైతే వెయిట్ చేసి వీడియో అయితే తీసాను గైస్. మీకోసం వీడియోనైతే కష్టపడి తీసా, అందుకే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. వెళ్ళేదారిలో ఫుల్గా రష్ ఉన్నారు, అయినా వీడియో షూట్ చేశాను. అక్కడ డాన్సెస్ ఏవో వేస్తున్నారు, సో అందుకనే క్యాప్చర్ చేశా.
మహోత్సవ సందర్భంగా మా యొక్క జోకర్ డాన్స్, అలాగే కోలాటం డాన్స్, అలాగే బిందెల డాన్స్ పదిహేడవ వార్డు కార్పొరేటర్.
అండ్ ఇక్కడ వచ్చేసి మ్యూజిక్ అనేది పెట్టా, బట్ కాకపోతే కాపీరైట్ అయ్యింది, అందుకనే నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా. మంచిగా కోలాట ప్రోగ్రామ్స్ అయితే పెట్టారు. అండ్ కోలాటాలతో పాటు దేవుడి వేషాలు కానీ, లేకపోతే పులి వేషాలు, జోకర్ ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి. ఎప్పుడో మనం చిన్నప్పుడు చూసుంటాం కదా, మళ్ళీ ఇప్పుడు ఒకసారి రీకలెక్ట్ చేసుకుందామని చెప్పి వీడియోని అయితే తీస్తున్నా. అండ్ మంచిగా కోలాటాన్ని అయితే ప్లే చేస్తున్నారు, బట్ అక్కడ మ్యూజిక్ వల్ల కాపీరైట్ అయ్యింది గైస్. అండ్ ఇక్కడ బిందులు డ్యాన్స్ కూడా చేస్తున్నారు. సో ఇది అయితే మాత్రం చాలా బాగా చేశారు అండ్ కర్రల సహాయంతో.
ఇక్కడ వచ్చేసి గోస్ట్ వైట్ గోస్ట్ గెటప్స్ అయితే వేశారు. అచ్చం గోస్ట్ లానే యాక్ట్ కూడా చేశారు ఈయన. ఆ తర్వాత ఇంకా అమ్మవారి అమ్మవారిని మోస్తారు కదా, వాళ్ళు కూడా ఇక్కడ డాన్స్ చేస్తుంటే మున్ను వెళ్ళాడు. ఇక్కడ కనిపిస్తున్న పర్సన్ మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఆ తర్వాత మేము వచ్చేసి పెద్దల దగ్గరికి అయితే వెళ్ళాము. అండ్ గూస్ బంప్స్ అయితే వచ్చాయన్నమాట పెద్దలు చూడగానే. అండ్ మీరు చాలామంది ఫెస్టివల్కి వెళ్ళే ఉంటారు కదా, మీరు ఫెస్టివల్కి వెళ్ళిన తర్వాత మీకు అక్కడ ఏ ప్రోగ్రామ్స్ అనేవి నచ్చాయి అన్నది నాతో షేర్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. అండ్ మీరు కూడా ఈ పెద్దలకి వెళ్ళారా? మేము ఇంకా ఆ తర్వాత అమ్మవారిని చూడటానికి అలాగా టెంపుల్కి అయితే వెళ్ళాము. అండ్ అమ్మవారి విగ్రహాల దగ్గర చూసి దండం పెట్టుకున్నాము. ఇంకా దర్శనం చూసుకున్న తర్వాత అలా బయటకైతే వచ్చేసామన్నమాట. నేను కూడా ఇంకా దర్శనం అయితే చేసుకున్నా. అండ్ ఫీల్ బ్లెస్డ్ అన్నమాట. అందరూ కూడా బాగుండాలి అండ్ అందులో మేము కూడా ఉండాలి. ఫెస్టివల్ అంతా చూసేసి మొత్తం అంతా తిరిగేసాం గైస్. ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే లేట్ అన్నమాట. సో ఇప్పుడు మేము కూడా ఇంటికి వెళ్ళిపోతున్నాం. సో ఫుల్ రష్, రద్దీగా ఉన్నది అండ్ బాగా ఎంజాయ్ చేసాము గైస్. ఇక్కడితో వీడియో కంప్లీట్ అయిపోయింది. మీకు కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చేసి కామెంట్ అయితే చేయటం మాత్రం మర్చిపోకండి. Bye bye.